చెప్పేవా ఏంది ఇది అంత వర్గపూర్ కథ ఏంది? అంత ఈటల రాజేందర్ హుజరాబాద్ దూరం చేస్తా అన్నాడు, ఏంది అసలు ఏం జరుగుతుంది మీ హుజరాబాద్ లో?
హైదరాబాద్లో వర్గపూర్ అనేది కొంచెం రెండు భాగాలుగా అది చేసి బండి సంజయ్ వాళ్ళు అంతా మేమే అని అది చేయాలి, ఈటల రాజేందర్ ఇక్కడ ఏం లేదు అనేటువంటి ఫోకస్ మీద వాళ్ళు మెదులుతారు. దాని కొరకు మేము అట్లా కాదు, మాకు సరైన నాయకుడు మా నాయకుడు మాకున్నాడని మేమందరం కలిసి ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టుకొని కార్లలో రెండు వందల కార్లు తీసుకొని వచ్చినాం. వచ్చి మా బాధ అంతా వెలబుచ్చుకున్నాం సార్ దగ్గర.
లే మీకు అంత డబ్బులంతా ఈటల రాజేందర్ పిలిపించుకున్న ఫోన్ చేసి ఇట్లా రండి అని చెప్తున్నారు.
తప్పు అది, లేదు లేదు లేదు, ఆయన అటువంటి మనిషి కాదు. డబ్బులు మేమే పెట్టుకొని వచ్చినాం. ఆయన ఆయన వస్తే భోజనాలు బ్రహ్మాండంగా పెడతాడు, టిఫిన్లు పెడతారు, తిన్నావని అడుగుతాడు, పని ఏం పని మీద వచ్చినావని అడుగుతాడు. ఇప్పుడు కాదు, నేను ఇరవై ఐదు సంవత్సరాల సార్తోనున్నా, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి సార్తోనున్నా, ఇవాళ కాదు. ఆయన హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ రెండు వేల ఉన్నా
అప్పటి నుంచి ఉన్నారండి
ఆయనతోనే అది ఆయన ఆయనను మేము మళ్ళా కాన్స్టిట్యూన్సీ తీసుకుపోవాలని ఆలోచన పడి మేమందరం వచ్చినాం. మా మాట తీసేయకుండా ఆయన ఓకే చెప్పిండు.
వస్తా అన్నారా?
వర్గపూర్ ఆ పక్క అత్తనాడు మా విలేజ్ ఇప్పుడు స్థానిక సంస్థల్లో మిమ్మల్ని అందరినీ గెలిపించే కొరకు కూడా ప్రయత్నం చేస్తా అన్నాడు, మాట ఇచ్చిండు.
మరి ఎందుకు అంటే ఎందుకంత వర్గపూర్ ఎప్పుడు ఇరవై సంవత్సరాలు మీ దగ్గర ఉన్నారు, మీ ఇంటి మనిషి లెక్క ఉన్నారు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఈ వర్గపూర్కి ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇట్లా దూరం చేద్దామని చూస్తున్నారు ఎందుకు? ఎందుకు ఇదంతా ఆపద ఎందుకు అవుతుంది అట్లా?
అది బండి సంజయ్ గారు వాళ్ళు కౌశిక్ రెడ్డి వాళ్ళంతా లోపల ఒక ప్లాన్ పెట్టి ఈయనని ఎదగనియద్దు, ఎదిగితే స్టేట్కు మునగాడు అయిపోతాడు అనేది ఒకటి వాళ్ళకి ఆలోచన. దానికి అణిగి మణిగి ఉంచాలనేది వాళ్ళ పద్ధతి.
కానీ ఇటు కౌశిక్ రెడ్డి ఏమో ఒక పార్టీ బీఆర్ఎస్, బండి సంజయ్ ఒక పార్టీ బీజేపీ, ఈటల రాజేందర్ అన్న బీజేపీ ఒకటే పార్టీ. సో వీళ్ళందరూ ఒకటే, వీళ్ళిద్దరు మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి మాట్లాడాలి కదా, అటు కౌశిక్ రెడ్డి బండి సంజయ్ ఎందుకు కలిసి?
ఈయనను ఒత్తిడి చేయాలంటే వాళ్ళకు ఒకరికొకరు మద్దతు ఉండాలి కదా, మద్దతు అవసరమే కదా, నీ మద్దతు నాకు అవసరం, ఎటు తిరిగి ఈ అన్నను మనం కింది మీద చేయాలి అనేది వాళ్ళు ఒక కంకణం కట్టుకున్నారు. తప్పేం లేదు కదా, వాళ్ళు కంకణం కట్టుకున్నారు.
రాజకీయం
ఈయనను ఖరాబు చేసే కొరకు కంకణం కట్టుకున్నారు. వాళ్ళు ఖరాబు చేస్తే ఈయన ఖరాబు కాడు, ఈయనకు జనం ఉన్నది వెంట, జనం ఉన్నది, ఈయనకు కాలుకు ముళ్ళాకితే పీకే జనం ఉన్నది. అటువంటి ఆలోచన కూడా ఆయనకు ఉంటుంది. ఒక కార్యకర్తకి ఏమైనా ఇమ్మీడియట్లు ఏం జరిగిందని తెలుసుకుంటారు. ఇలా కార్యకర్తలను వేరే పార్టీలు మందలించేటువంటి ఎమ్మెల్యే
కానీ వాళ్ళిద్దరు కార్లో మాట్లాడుకున్నారు, నేను ఇంకో మూడు నాలుగు నెలల్లో ఇక ఇబ్బంది పెడతాను, నేను బాగా పార్టీలకని లేకుండా చేస్తా, పార్టీలకని చెల్లిపోయేటట్టు చేస్తా అని ఇవన్నీ మాట్లాడుకున్నారట కదా.
అవి చర్చ నడుస్తుంది, అట్లా మాట్లాడుకున్నారని చర్చ మాట్లాడితేనే వస్తుంది కదా, మాట్లాడకుంటే రాదు అంతే కదా.
నడుస్తుందా? అంటే మాట్లాడుకుంటూ నడుస్తుంది కదా చర్చ అయితే. అవుతుందా? మరి అట్లా అదే అదే జరిగి అదే నిజంగా జరిగి ఈటల రాజేందర్ ఒకవేళ అందులోకి వచ్చి బయటికి ఒక కొత్త పార్టీ పెడితే ఎట్లుంటది ఒకవేళ?
పెట్టాడు ఆయన, పెట్టాడు ఆయన. మోడీ బాటలు ఆయన నడతాడు, మోడీ బాటలు ఆయన నడతాడు, ఆయన బాటలు మేము నడతాము.
మాతోనే ఆయన ఉంటాడు, ఆయనతో మేము ఉంటాం. కానీ పార్టీ ఇట్లా ఏం పెట్టాడు
అంటే ఒకవేళ పెడితే ప్రజలు ఆదరిస్తారు అనుకుంటారా?
పెట్టాడు, అది ముఖ్యం.
అంతే, పెట్టాడు ఇక.
పెట్టాడు అంతవరకు గ్యారంటీ. ఇక ప్రజలు ఆలోచిస్తున్న తర్వాత పెడితే కదా పెట్టాడు, పార్టీ పెట్టాడు అంతే.
మళ్ళీ ఇప్పుడు వచ్చిర్రు, మాట్లాడిరు, ఈటల రాజేందర్ గారు కూడా మాట్లాడిరు, మీతో భరోసా ఇచ్చిర్రు. మరి మంచిగా సంతోషంగా ఉన్నారా లేకుంటే ఇంకేమైనా ఏమైనా?
బ్రహ్మాండమైన సంతోషంగా ఉన్నాం, బ్రహ్మాండమైన సంతోషంగా ఉన్నాం. ఇక మాకు డోకలేదు, మళ్ళా మళ్ళీ పాత రోజులు వచ్చినట్టే.
ఎందుకే మీకు పాత రోజులు వచ్చినాయంటారు? ఆయన ఏమో ఈడ ఎంపీ, మల్కాజ్గిరికి ఎంపీ, మీకేమో ఎమ్మెల్యే ఉన్నారు, మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే ఉన్నాడు కదా పాడి కౌశిక్ ఆయన, ఆయనతో మాట్లాడుకోవాలి కదా మీరు.
ఎమ్మెల్యే దగ్గర మేము పోలేము, ఎమ్మెల్యే మాకు మేము ఎమ్మెల్యే టచ్లు ఉండవు, మా పార్టీ వేరు కాబట్టి.
కానీ ఓటు మాత్రం వేసి గెలిపించారు కదా, ఓటేసి గెలిపించారు కదా.
ఓటేసి గెలిపించి ప్రజలు ఓసారి తీర్పు కూడా వంకర తొంకర చేస్తారు. చేస్తే దానికి మనం కట్టుబడి ఉండాలి, మన చేతిలో ఉండదు కదా. ఓటేయగా నువ్వు చూడవు నేను చూడ, వాళ్ళు ఓ సెంటిమెంట్తో నచ్చిళ్ళు, భార్య పిల్లలు వీళ్ళంతా ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, లేకపోతే మేము చనిపోయే మార్గాలు ఉన్నాయి అది ఇది అంటే కొంత ఓ ట్వంటీ పర్సెంట్ మైనస్ అయింది. దాంతోనే ఆయనకు అవకాశం దొరికింది, లేకుంటే దొరికేది కాదు. రెండోది సారు కూడా ఇక్కడ రెండు దిక్కులు వేసు, అక్కడ మేడంను పెట్టుడు, అది కూడా కొంచెం మైనస్ అయింది. సారు ఉంటే తప్పదు చేసినా ఓడిపోవడానికి, మేడం వచ్చింది కాబట్టి కొద్దిగా చేంజ్ అయింది. అది విషయం.
మరి ఇట్లా వాళ్ళకి గెలిచినాక అజ్జత్త ఇజ్జత మొత్తం వెయ్యి కోట్లు వేసి ఫస్ట్ హుజురాబాద్ అని అన్నాడు కదా కౌశిక్ రెడ్డి గారు.
ఏమో అది మాకైతే కనబడతలేదు.
అభివృద్ధి పనులు చేసింది ఏమన్నా?
వెయ్యి కోట్లు ఏడ పెట్టిండు, తీసుకొచ్చింది తెలియదు, ఆ వెయ్యి కోట్లు ఏడ పెట్టింది కూడా మాకు తెలియదు.
తెలియదు. మరి అడుగుతలేరా మీరు? మీ ఎమ్మెల్యే కదా, అడుగుతలే ఏమేమి ఆపుతుంది?
ఇక మేము పోతాం, మేము ఓటేయలే కదా అప్పుడు, ఓటేసిన వాళ్ళు పోతారు, పార్టీకి సంబంధించిన వాళ్ళు
మరి మీకు ఓటేసిన పోతే మరి వాళ్ళని పలకరిస్తున్నట్టనా, కలుస్తున్నట్టనా?
చెప్తారు. వాళ్ళు ఆ చేతపో అని అంటాడు, సూతపో అంటాడు, మనం ఏం చేస్తాం అంటారు వాళ్ళు. అరే మీరు కదనే అడిగేది, మేము ఎట్లా అడుగుతామే, మీరు అప్పుడు కంకణం కట్టుకొని తిరిగి కదా అని మేము అంటాం. మా స్థాయి వాళ్ళతో మేము అంటాం, మీరు చేయించాలని నిలబడి అని మేము అంటాం. అట్లా మేమైతే ఆయనతో అనలేం కదా. ఆయన అంటే ఏమంటాడు అంటే, ఈయనంటే ఈటల మనసులో పెట్టుకుంటాడు కానీ ఆయన నువ్వు ఎవరిని తిరిగిన ఎవరు అంటాడు, నువ్వు ఎవరితో తిరిగినావు, నువ్వు ఓటు ఎవరికి వేసినావు అని అడుక్కో, అట్లా జట్టుకో కొడతాడు.
అంటాడా? మళ్ళీ ఈటలు అట్లా ఈటలు అట్లా కొట్టాడా?
అట్లా అన్నాడు. ఇలా అన్ని నింపుతాడు, ఈ పొట్ట అంతా నింపి ఎప్పుడూ అవకాశం వచ్చినప్పుడు ఏంద్రాబాయ్ ఇదేం పద్ధతి రా, గంతకని ఎక్కువ అన్నాడు.
నింపుకుంటాడు.
ఇక ఈ ఏంద్రాబాయ్ ఈ పద్ధతి
అట్లా ఇంకేం
ఇందాక కూడా అన్నాడు, కడుపులోటి మీదోటి పెట్టుకోకుర్రి, మంచిగా ఉందాము, నేను మంచిగా ఉంటా మీరు మంచిగా ఉంటారు, కడుపులో పెట్టుకుంటే ఇష్టం అయిపోతుంది, అది పైజాన్ అయితే చచ్చిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. మనం చచ్చిపోయాం, కడుపులో పెట్టుకుంటే మనం చచ్చిపోయినాం ఓట్ల కాడ, అటువంటి ఇష్ట పెట్టుకుందాం అని చెప్పిండు, మాట ఇచ్చిండు.
అయితే ఇప్పుడు బడ్జెట్ భరోసా ఉంది, నమ్మకం ఉంది.
ఓకే, నమ్మకం ఉంది ఆయనకు, మా మీద నమ్మకం ఉంది, మాకు ఆయన మీద నమ్మకం. ఓకే.